హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to sri Lakshmi navaneetha vlogs. ఇవాళ vlog లో నేను చూపిస్తున్న రెసిపీ వచ్చి, ఇప్పుడు మ్యాంగో సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి పచ్చి మామిడికాయతో రెసిపీ అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. నాన్ వెజ్ అనమాట. ఇక్కడ ఏంటంటే పచ్చి రేపొట్టు అలాగే పచ్చి మామిడికాయ ముక్కలు వేసి కర్రీ అయితే తయారు చేస్తారు. చాలా బాగుంటుంది. అదైతే నేను రెడీ చేసి చూపిస్తాను మీకు. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని దానిలోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకు, 4-5 పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వీటన్నిటినీ కూడా బాగా హీట్ అయిన ఆయిల్లోకి వేసుకోవాలి. వేసుకుని చిన్న మంట మీద గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగనివ్వాలండి. అలా చిన్న మంట మీద వేయించుకుంటే ఉల్లిపాయ ఎక్కడ మాడిపోకుండా లైట్ గోల్డెన్ షేడ్లో చక్కగా వేగుతుందనమాట. అలా చిన్న మంట మీద వేయించుకోవడం వల్ల కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఇలా ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయిన తర్వాత ముందుగానే క్లీన్ చేసుకుని ఉప్పు కారం కలిపి పెట్టుకున్న పచ్చి రొయ్య పొట్టునైతే ఇప్పుడు వేగిపోయిన ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి వేసేసుకోవాలి. వేసుకుని ఒక్కసారి బాగా చక్కగా ఆయిల్తోని ఆ ఉల్లిపాయ ముక్కలతోని బాగా ఈ పచ్చి రొయ్య పొట్టు కలిసేలాగా చక్కగా కలిపేసుకోవాలండి. అలా బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని చిన్న మంట మీద రొయ్య పొట్టులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి రొయ్య పొట్టు పొడి పొడిలాడుతూ జల్లులాగా పడేదాకా రొయ్య పొట్టుని బాగా చిన్న మంట మీద మగ్గనివ్వాలి. ఇప్పుడైతే రొయ్య పొట్టుని చక్కగా ఉల్లిపాయలతో బాగా కలిసేలా కలిపేసుకున్నాం కదండి. ఇంకా మూత పెట్టేసి చిన్న మంట మీద మగ్గనిద్దాం. అలా మగ్గిన తర్వాత నేను చూపిస్తాను మళ్ళీని. అందాక ప్రస్తుతానికి మూత పెట్టి బాగా మగ్గనిద్దాం. ఇప్పుడు ఒక్కసారి చూద్దామండి రొయ్య పొట్టు ఎలా మగ్గిందో. చూసారు కదా, చక్కగా మనం వేసిన రొయ్య పొట్టు ఫస్ట్ ముద్ద ముద్దల్లా ఉంది కదా. ఇప్పుడు దానిలో వాటర్ అంతా కూడా బాగా ఇంకిపోయి జల్లులాగా పొడి పొడిగా అయిందనమాట. మీకు చూపిస్తాను చూడండి. ఇలా గరిటెతో తీసి వేస్తుంటే పొడి పొడిగా విడివిడిగా వస్తుంది కదా జల్లులాగా. ఇలా వచ్చేదాకా మగ్గనివ్వాలి. అలా బాగా మగ్గిపోయిన రొయ్య పొట్టులోకి పచ్చి మామిడికాయ ముక్కలనైతే వేసుకోవాలండి. ఇక్కడైతే నేను తీసుకున్న పచ్చి రొయ్య పొట్టుకి పెద్ద సైజులో ఉన్న 2 పచ్చి మామిడికాయలు తీసుకున్నానండి. పైన తొక్క చెక్కేసి ఆ ముక్కలను అయితే వేసాను. మీకు ఇష్టమైతే టెంక వస్తుంది కదా మామిడికాయకి, ఆ టెంక కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇష్టపడితే అది కూడా వేసుకోండి, లేదు అంటే ముక్కలు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పచ్చి మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత రొయ్య పొట్టుతో బాగా చక్కగా బాగా కలిసేలా కలిపేసుకుని మూత పెట్టేసి మామిడికాయ ముక్కను కూడా చక్కగా మగ్గనివ్వాలి. ఒక్కసారి చూద్దామండి. చూసారు కదా, మనం వేసిన మామిడికాయ ముక్కలు కూడా చక్కగా రొయ్య పొట్టులో కలిసిపోయి మగ్గిపోయినాయి. ఇప్పుడు దీనిలోకి ఒక 2 గ్లాసుల దాకా వాటర్ పడుతుందండి. 2 గ్లాసులు వాటర్ వేసుకుని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలి.
అలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి అంటే రేయి పొట్టు నీసి వాసన రాకుండా ఉండటానికి, నాన్ వెజ్ అంటే మనం జీలకర్ర వెల్లుల్లి మసాలాలు వేసుకుంటాం కదా, ఇది పులుసు కర్రీ కాబట్టి మామిడికాయ వేసాం కాబట్టి జీలకర్ర వెల్లుల్లిని మెత్తగా మిక్సీ పట్టి పేస్ట్లా వేసుకోవాలి. దీనిలో ఏంటంటే 4 వెల్లుల్లి రేకలు, కొద్దిగా జీలకర్ర వేసి కొంచెం వాటర్తో మిక్సీ పట్టిన జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ని వేసానండి. వేసిన తర్వాత ఒక్కసారి బాగా కూరలో కలిసేలా కలిపేసుకుని ఇంకా మూత పెట్టేసి చిన్న మంట మీద ఇంకా కూరని నిదానంగా ఉడకనివ్వడమేనండి. ఇంతేనండి, చిన్న మంట మీద నిదానంగా ఉడకనిస్తే పచ్చి రేయి పొట్టు పచ్చి మామిడికాయ కర్రీ అయితే తయారైపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవాళ నేను చూపించిన రెసిపీ తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా friends? Thank you for watching.